అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగా మీ అందరికీ కూడా భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. నేనైతే పూజని స్వామివారికి చక్కగా చేసుకున్నాను, మీరందరూ కూడా చేసుకున్నారని అనుకుంటున్నాను. అలాగే ఈ మాఘమాసంలో ఎంతో ప్రత్యేకత కలిగి ఉన్న ఈ మాఘ ఆదివారం రోజు నాకు లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కూడా కలిగిందనమాట. స్వామివారిది ఆ టెంపుల్ది కూడా ఇక్కడ నేను మీకు షేర్ చేయదలుచుకున్నాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. అలాగే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ ఇవ్వటం మాత్రం వీడియోకి అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే కూడా పూజా మందిరాలను చేసేసుకున్నానండి. మీరు నా వీడియోస్ని ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుసు, నా పూజా మందిరం కొంచెం పెద్దదిగానే ఉంటుంది. సో అందుకనే నేను ప్రత్యేకంగా శ్రావణ మాసాలు, వరలక్ష్మి వ్రతాలు ఇలా తప్పితే మిగతా పండగలని పూజలు కానీ ఇక్కడే చేసేసుకుంటాను. నాకు కొంచెం వెడల్పుగా ఉండటం వల్ల పూజా మందిరం అన్నిటికీ నాకు పూజకి వీలుగా ఉంటుంది. ఇక్కడే ఇక పిండి దీపాలు పెట్టాను. మీకు భీష్మ ఏకాదశి పూజా విధానాన్ని ఏ విధంగా అయితే షేర్ చేశానో మీకు అదే విధంగా ఇక్కడ నేను కూడా చందన దీపం అయితే పెట్టుకుంటున్నాను. అలాగే కృష్ణుల వారి విగ్రహం కూడా పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ రోజున ఈ భీష్మ ఏకాదశి రోజున ఆ భీష్ముడు కృష్ణుని చూసే కదా మనకి విష్ణు సహస్రనామం పఠించింది, అంటే స్తుతించింది ఆయన. కాబట్టి ఎంతో ప్రత్యేకమైన రోజు కాబట్టి ఇక్కడ నేను కృష్ణుల వారి రాధాకృష్ణుల విగ్రహం కూడా ఉంటే పెట్టుకున్నాను. మీకు చూపించినట్టుగానే పిండి దీపారాధన చేశాను. చేసి ఇక్కడ వినాయకుని పూజ అయితే చేసుకొని పండు నైవేద్యం పెట్టేసి ఆ తర్వాత ఇక పూజ అయితే మొదలు పెడుతున్నానండి. ఏదైనా ప్రత్యేకమైన రోజుల్లో వచ్చిన పండగలు ఎటువంటి అడ్డం రాకపోతే మాత్రం నేను తప్పనిసరిగా చేసుకోవడానికే ప్రయత్నిస్తాను. ఉన్నంతలో ఆ పూజని మానుకోకుండా నా శక్తి కొలది చూసుకోవడానికే చేసుకోవడానికే చూస్తానన్నమాట. ఎందుకనంటే ప్రతిరోజు ఇంట్లో పూజ ఉంటుంది. ఇలా ప్రత్యేకమైన రోజుల్లో నాకు ఉన్నంతలో నా దగ్గర ఉన్న వస్తువులతో మరి కొంచెం ప్రత్యేకంగా చేసుకోవడానికి అయితే చూస్తాను. అందుకనే సాధ్యమైనంత వరకు ఏది మానను. మొన్న ఒకళ్ళు అడిగారు, మీకు టైం ఎలా సెట్ అవుతుంది, ఇలా అన్నీ ఎక్కడ చేసుకోగలుగుతున్నారు అని. చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే అది ఏ రకంగా అయినా మనం చేసేసుకుంటాము. ఇక్కడ నాకు అదే అనమాట. సాధ్యమైనంత వరకు కూడా ఏ పండగని ఏ రోజును కూడా మిస్ అవ్వను. రోజు చేసుకునే పూజే కాబట్టి నాకు అదేమి పెద్ద నాకు పనిలాగా అనిపించదు, రోజు ఇంట్లో పూజ ఉండటం వల్ల. కాకపోతే ఏదైనా పర్వదినాల్లో మరికొంత ప్రత్యేకతగా చేసుకోవడము, ఏదైనా అలంకరణ సపరేట్గా చేసుకోవటం, లేదా ఆ ఉన్న టైంని ఇంకేదన్నా స్తోత్రాలు ఎక్కువసేపు ఏదైనా చదువుకోవడానికి లలిత సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ ఇంకేదన్నా శ్లోకాలు కానీ చదువుకోవడానికి టైం ఉంటే కనుక ఆ టైం కేటాయించి అవి చదువుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా టైం లేకపోతే నేను కూడా చాలా సింపుల్గానే చేసుకుంటూ ఉంటానండి. ఇక్కడైతే విష్ణు సహస్రనామం అవన్నీ కూడా చదువుకున్నాను. మీకు మొత్తంగా ఇంకా ఆల్రెడీ పూజా విధానం షేర్ చేశాను కాబట్టి ఇక్కడ నేను చేసుకున్నది మాత్రమే షేర్ చేస్తున్నాను అనమాట. అలాగే ఏదైనా నైవేద్యం పెట్టక పెట్టలేని రోజు, అంటే ఏదైనా కుదరని రోజు ఉదయం పెట్టలేకపోతే సాయంత్రం మళ్ళీ ఎలాగో దీపారాధన చేస్తాను కదండి, అప్పుడైనా నేను నైవేద్యం పెడుతూ ఉంటాను. ఒకసారి పండ్లు పెడుతుంటాను, ఒకసారి ఖర్జూరాలు ఇటువంటి డ్రై ఫ్రూట్స్ ఏదైనా పెడుతుంటాను.
ఇలా నాకున్నంతలో నేనైతే పూజ చేసుకుంటానండి. ఏ రోజు ఏ రోజు కూడా మానకుండా ఈ భీష్మ ఏకాదశి రోజైతే నా ఇంట్లో పూజ ఇలా జరిగింది. ఇక ఇక్కడ మీరు చూస్తున్నది మాఘపు ఆదివారం, అంటే మొన్న సండే వచ్చేసి మాకు ఒక ఫంక్షన్ ఉంది. ఆ ఫంక్షన్కి మేము స్టార్ట్ అయ్యామన్నమాట. నేను, హస్బెండ్, పిల్లలిద్దరూ కూడా ఫంక్షన్కి స్టార్ట్ అయ్యాము. ఆ ఫంక్షన్ అది పర్సనల్ ఫ్యామిలీ ఫంక్షన్ కాబట్టి, ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫంక్షన్ కాబట్టి ఇక అదేం మీకు షేర్ చేయట్లేదు. ఆ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అక్కడ రిటర్న్లో అనుకున్నాము, వస్తూ వస్తూ సింహాచలం దర్శనం చేసుకుంటే ఎలా ఉంటుంది అని. సో అప్పటికప్పుడు వచ్చిన ఆలోచన కాబట్టి ఇక అలా టర్న్ అయ్యి సింహాచలం స్వామివారి లక్ష్మీనరసింహస్వామి వారి దర్శనానికి వెళ్ళాము. ఎందుకంటే మాఘమాసంలో మనం నారాయణుడు అంటే ప్రత్యక్ష నారాయణుగా సూర్య భగవానికి ఎంతో విశేషమైన ఆ నరసింహస్వామి దర్శనం అయితే మేము వైజాగ్లో దగ్గరలో ఉంటాం కాబట్టి ఆయన ఇది ఫ్రీక్వెంట్గా చేసుకుంటూ ఉంటాము. సో ఇక్కడ వచ్చేసి మేము కొండ మీదకి వచ్చేసాము. చాలా చాలా బాగా జరిగింది. యాక్చువల్గా మాఘపు ఆదివారం కదా, కొంచెం ఏదైనా ఎక్కువ మంది జనాలు ఉండొచ్చు, మనకి దర్శనానికి టైం పడుతుందేమో అనుకున్నాము. అలా అనుకుంటూ స్టార్ట్ అయ్యామన్నమాట. బట్ సండేనే కదా, ఇంటికి వెళ్ళి చేసేదే ఉంది, ఇలా స్వామివారి దర్శనం అవుతుందని చెప్పి ఇక్కడికి వచ్చేసాము. మేము కార్లో వచ్చాం కాబట్టి తొందరగానే రీచ్ అయ్యాము. ఇక పైకి కొండ మీద కూడా వచ్చేసాము. నిజంగా తులసి మాలలు పూలు అయితే ఎంతలా ఉన్నాయి అంటే ఎంత మంచి మంచిగా ఫ్లవర్స్ ఫ్రెష్గా స్వామివారికి అలంకరించడానికి తులసి మాలలు అయితే చాలా అందంగా చాలా బాగున్నాయి. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ సంపెంగ పూలు యాక్చువల్గా ఇక్కడ స్వామివారికి పూజ చేస్తుంటారు కాబట్టి ఇక్కడ దొరుకుతుంటాయి. బట్ ఇప్పుడు ఉంటాయేమో, నేను తెచ్చుకుందాం ఇంట్లోకి పూజకి అనుకున్నాను. బట్ ఇప్పుడు అవి సీజన్ కాదేమో, నాకు అవి దొరకలేదు సంపెంగ పూలు. ఎప్పుడైనా సంపెంగ పూలు ఇలా స్వామివారి దర్శనానికి వచ్చి ఇక్కడికి అమ్ముతుంటే కనుక నేను కొండ కింద కానీ ఇక్కడ కానీ కొనుక్కొని వెళ్తుంటాను ఇంటికి. ఈసారి సంపెంగ పూలు అయితే దొరకలేదు. బట్ ఇదంతా కూడా స్వామివారికి ఎంతో ఇష్టం కాబట్టి తులసి మాలలు, చామంతి మాల దండలు చాలా బాగా మంచి మంచిగా అల్లి రకరకాల వెరైటీస్ అల్లి అయితే అమ్ముతున్నారు. ఇక్కడ మేము వచ్చేసి ఇక దర్శనానికి స్టార్ట్ అయిపోయేది ఇది ముందనమాట. మీకు తెలిసిందే కదండి, కాస్త మొబైల్ అనేది మనకి లోపల దర్శనానికి నేను చూపించలేను, కానీ ఈ చుట్టుపక్కల సరౌండింగ్స్ అనేది స్వామివారి టెంపుల్ సరదాగా మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వాళ్ళమైతే వైజాగ్ వాళ్ళమైతే రెగ్యులర్గా స్వామివారి దర్శనం చేసుకుంటూనే ఉంటాము. మేమైతే సింహాచలం ఫ్రీక్వెంట్గా వెళ్తాము. ఇక్కడ అందరూ అంటే కొంతమంది అయితే తులసి మాలలు తీసుకువెళ్తే స్వామివారికి వేస్తారు తీసుకెళ్ళమని అంటుంటారు, కానీ మనం చేసుకునే దర్శనాన్ని బట్టి కొన్ని కొన్నిసార్లు ఆ మాలలు తీసుకుంటున్నారు, కొన్నిసార్లు మాలలు తీసుకోవట్లేదు. మేమైతే తీసుకున్నాము, బట్ అక్కడ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసామన్నమాట. తర్వాత వేస్తామన్నారు స్వామివారికి. సరే అని చెప్పి ఎలాగో తీసుకున్నాం కదా అని చెప్పి అక్కడ ఇచ్చేసాము. కాంపౌండ్ అంతా కొంచెం మాఘపు ఆదివారం కాబట్టి ఏదైనా నాకు కొంచెం క్రౌడ్ ఉంటుందని అనుకున్నాను, కానీ ఇదంతా ఖాళీగానే ఉంది. మేము కొంచెం ఫ్రీ దర్శనం దగ్గర మాత్రం కొంచెం క్రౌడ్ ఉంటే టైం పడుతుందేమో అనుకున్నాం, కానీ బట్ జస్ట్ ఒక పావు గంట, ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మేము క్యూలో వెయిట్ చేసామేమో అంతే. వెంటనే దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మీకు తెలిసిందే కదా, మొబైల్స్ అనేవి not allowed. So అందుకని చెప్పి ఇక్కడ మొబైల్స్ హ్యాండ్ ఓవర్ చేయడానికి వెళ్ళొచ్చామన్నమాట. అంటే మొబైల్స్ అక్కడ ఇచ్చేసిన తర్వాతే మనం దర్శనానికి వెళ్ళాలి. స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లోనే చెక్ చేసేస్తారు, ఫోన్స్ తీసుకుంటున్నారా లేదా అనేది. అక్కడే ఫోన్స్ తీసుకెళ్తున్నామా లేదా అని అక్కడే చెక్ చేస్తారు. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో తులసి దళాలు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అలాగే వెరైటీగా తులసి దళాలతో పాటు కలిపి గులాబీ పూలు కట్టించారు. ఆ దండ కూడా చాలా బాగుంది. చామంతి పూల దండలు కూడా ఇంత లావుగా చాలా ఫ్లవర్స్ ఎక్కువ కట్టి పెట్టారు. మోర వచ్చేసి సిక్స్టీ అలా చెప్తున్నారు, ఫిఫ్టీకి అలా ఇస్తున్నారు. బట్ మాల అయితే చాలా ఫ్రెష్గా చాలా బాగుంది. ఇదంతా గుడి ప్రాంగణం. అంటే ఎవరైనా సింహాచలం ఇప్పటివరకు చూడని వాళ్ళు ఉంటే చూస్తారని చెప్పి చిన్న క్లిప్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే లోపల మనకి ఎలా ఉంటుంది అనేది మొబైల్ తీసుకెళ్ళలేం కాబట్టి అదంతా షూట్ చేయలేము. ఇది స్వామివారి రథం. నిజంగా కానీ చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. మంచి ప్రశాంతంగా అనిపిస్తుంది. స్వామివారి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఆ ప్రాంగణంలో కూర్చుంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది మనసుకి. ఆ చుట్టూ అంతా కూడా ప్రదేశం అది అంత ప్రశాంతతగా ఉంటుందన్నమాట కొండ మీద. అంటే కొన్ని అక్షయ తృతీయకి చందనోత్సవం అవి చేస్తుంటారు. అటువంటప్పుడైతే ఇదంతా కూడా మొత్తం క్యూ లైన్స్ అన్నీ కూడా నిండిపోతాయి. అటువంటప్పుడు అసలైతే దర్శనం చేసుకోవడం కూడా కష్టం. విడిగా అయితే మనం మామూలుగా వచ్చేయచ్చు దర్శనానికి. ఇదిగోండి, ఇది జస్ట్ ఎంట్రన్స్లో ఇలా ఉంటుందన్నమాట స్వామివారి దర్శనంది. మీలో ఎంతమంది సింహాచలం చూశారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఆల్మోస్ట్ ఈ మధ్యలో మీకు ఈ వీడియో చూపించే మధ్యలో మేము దర్శనం కూడా చేసుకొని వచ్చేసాము. ప్రసాదం అవి తీసుకొని చేసుకొని వచ్చేసిన తర్వాత క్లిప్ అనమాట, లోపల తీయడానికి లేదు కదా. ఇలాగా మాఘపు ఆదివారం రోజు మాకు ప్రశాంతంగా స్వామివారి దర్శనం మాఘమాసంలో జరిగింది. ఒక్కసారి లోకల్లో ఉన్నా కూడా వెంటనే రావడానికి అవ్వదు, ఒక్కసారి అనుకోకుండా స్వామివారి దర్శనం అనమాట. ఈ విధంగా చాలా మంచి రోజు అయితే మాకు స్వామివారి దర్శనం కలిగింది. ఇది రిటర్న్లో తీశాను. ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్దది ఉంటుందన్నమాట. అక్కడ మేము తీసుకున్న గుర్తుగా ఒక క్లిప్ ఇది మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈ సింపుల్ వ్లాగ్ వచ్చేసి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.